సుప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన బాసరలో శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి మొదటిసారిగా వచ్చిన మంత్రికి ఆలయ అధికారులు, వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ముందుగా ఆలయ అతిథి గృహం వద్ద పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఇటీవల హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాసర ఆలయ అభివృద్ధిపై రివ్యూ మీటింగ్ నిర్వహించిన నేపథ్యంలో ఆలయ పరిసరాలను ఆయన పరిశీలించారు. ఆదిలాబాద్ ఎంపీ నగేష్, మాజీ మంత్రి వేణుగోపాలాచారి, మాజీ ఎమ్మెల్యేలు రేఖా శ్యామ్ నాయక్, నారాయణ పటేల్, విఠల్ రెడ్డిలు పుష్పగుచ్చాన్ని అందించి స్వాగతం పలికారు. ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకే బాసరలో ముప్పై పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేస్తున్నామని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం బాసరలో సుమారు రెండున్నర ఎకరాల్లో నిర్మిస్తున్న ముప్పై పడకల ఆసుపత్రి నిర్మాణానికి జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ స్థానిక నాయకులతో కలిసి భూమి పూజ చేశారు. ఆసుపత్రి నిర్మాణం త్వరగా పూర్తి చేసి రోగులకు మెరుగైన సేవలు అందించాలని ఈ సందర్భంగా ఆయన ఆదేశించారు.
మయి మేధాం మయి ప్రజాం మయ్యగ్నిస్తేజో దదాతు మయి మేధాం మయి ప్రజాం మయీంద్ర ఇంద్రియం దదాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యో వాగ్దేవీ చ విద్మహే సర్వసిద్ధి చ ధీమహి కాత్యాయన.
దుర్గే స్మృతా హర్షవేదిమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమదేవ శుభాన్ దదాసే దారిద్ర్యదుఃఖభయార్నికాకృతన్య సర్వోపకారకరణాయ సదా.
అయ్యారు సైడ్.
యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే విశ్రాంతిః సహస్రశీరుషా పురుషః సహస్ర పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతు.
కూర్చోరా, కింద కూర్చో. అన్న, కొద్దిగా వెనక్కి జరగరా అన్న, ప్లీజ్. వెనక్కి జరగండి, వెనక్కి జరగండి అన్న. ఫుల్ వస్తా వెనక్కి.
ఓం సానో దేవి సుహవా శరమయచ్చతు
ఈ రోజున బాసర పరిసర ప్రాంతాలలో ఉండేటువంటి పేద ప్రజల ఆరోగ్యం కాపాడటం కోసం ఇక్కడ ఒక ముప్పై పడకల ఆసుపత్రి కావాలని ఈ ప్రాంతీయంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కోరినప్పుడు, గౌరవ ప్రజలందరూ కోరినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు కోట్ల డెబ్బై ఆసుపత్రి మంజూరు చేయడం జరిగింది.
చూడు ఎల్సీడీ సార్ రికార్డ్ అవుతుంది కదా లైవ్ ఫ్రేమ్
దానికి ఇప్పుడు పునాది రాయి వేసే కార్యక్రమం జరగడం జరిగింది.
ఓకే లైవ్ ఫ్రేమ్ అండి.
రెండవది, ఈ రోజున ఇక్కడికి వచ్చిన ప్రధాన ఉద్దేశం ఒకటి బాసర సరస్వతి అమ్మవారి దర్శనంతో పాటుగా బాసర దేవాలయ అభివృద్ధి కోసం ఒకటి, రెండవది పునాది రాయి, మూడవది ఈ మధ్యలో కూర్చున్నటువంటి భారీ వర్షాల వల్ల ఏదైతే పంటలకు నష్టం జరగడం కావచ్చు, రోడ్లు వంతెనలు తెగిపోయినవి కావచ్చు, ఇట్లా రకరకాల ఈ భారీ వర్షాల వల్ల ఇబ్బందులు వాటిని గ్రౌండ్లో పరీక్ష అంటే పరిశీలన చేసి ప్రభుత్వానికి సరైనటువంటి నివేదిక అందే విధంగా అధికే అధికారులను ఆదేశిస్తూ పంట నష్టం పోయిన ప్రతి రైతు కూడా ఏ ఒక్క రైతును వదిలిపెట్టకుండా, అంటే ఆ యొక్క ఎన్యూమరేషన్ అనేది ప్రతి గ్రామంలో ఏ రైతుకు ఏ సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాల పంట నష్టం జరిగింది, అట్లాగే ఏ రైతుకు ఎక్కడ ఇసుక మేటలు పెట్టినవి, ఇట్లా రకరకాల నష్టాలన్నీ కూడా పూర్తిగా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అధికారులకు ఆదేశించి వాటిని ప్రజలకు న్యాయం చేసే పద్ధతిలో నష్టపోకుండా ఉండే దానికోసం ఇక్కడ రావడం జరిగింది.
అన్న మీరు ఇంత దగ్గర ఉంటే ఎట్లా అన్న? భయ్యా భయ్యా ఇంకో లైవ్ ఫ్రేమ్ ఉన్నది.
ఆ కార్యక్రమాన్ని జిల్లా పాల్గొంటా ఉన్నాం, అందరూ పాల్గొంటా ఉన్నారు. ఇంకా మీరు ఏదైనా మాట్లాడితే ప్రారంభ దశలో ఉంది. ముఖ్యమంత్రి గారు మాస్టర్ ప్లాన్కు నూట తొంభై కోట్ల రూపాయలతో బాధ్యతలు చేయాలని చెప్పి దాని డ్రాయింగ్స్ డిజైన్స్ చేయించేటువంటి ఏర్పాటు చేస్తాం. బాసర ఆదాయాన్ని కూడా పెంచేటువంటి ఏర్పాటు చేస్తాం. బాసరను టూరిజం కేంద్రంగా కూడా డెవలప్ చేసే కార్యక్రమం చేస్తాం.
సార్, మొత్తం బాసర ఈ అంటే బాసర మండలికి సంబంధించి ఎన్ని ఎకరాలు అంటే నష్టపోయినట్టు మీ దృష్టికి తీసుకొచ్చింది సార్? ఎంత?
ఈరోజు సమీక్ష అదే చేస్తాం. ఈరోజు సమీక్షలో ప్రతి అధికారిని పిలిచి ఏ ఏ గ్రామాలలో ఏ ఏ సర్వే నెంబర్లో ఏ ఏ రైతుకు ఎంత నష్టం జరిగింది ఆ మొత్తం రికార్డు తీసుకొచ్చి చేసే ఏర్పాటు చేస్తాం. దానిని మిగతా వాళ్ళకు కూడా వాట్సాప్లలో కూడా ఎక్కడ ఎవరు జరిగినా వాట్సాప్లో పెట్టి పెట్టి ఏర్పాటు చేస్తాం. సో తద్వారా ఏంటంటే ఎవరికైనా బోగస్ ఉన్నా, ఎవరైనా ఇన్వెస్ట్ చేసినా, లేకపోతే వాస్తవంగా నష్టపోయిన వాళ్ళు మిస్ అయినా ప్రజల దృష్టికి, రైతుల దృష్టికి.